Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వీర్య వృద్ధికి ఒక సులువైన అద్భుత చిట్కాలను మనం తెలుసుకుందాం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు చిట్కాలు చెప్తా వీర్య వృద్ధికి. వీర్య కణాలు తక్కువగా ఉండి పిల్లలు పుట్టక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే మ్యారేజ్ అయినాక కొద్ది రోజులు గడిచిన తర్వాత పిల్లలు ఎందుకు పుట్టడం లేదా అని అప్పుడు ఆలోచించి టెస్ట్ చేయించుకోవడం, దానివల్ల వీర్యకణాల సంఖ్య తక్కువ ఉండడం లేదా జీరో అంటే అజోస్పెర్మియా అలాంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తుండడం అనేది గమనిస్తూ ఉంటారు. తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. దీనివల్ల వాళ్ళకి అనేక సమస్యలు కూడా రావడం జరుగుతుంది. దీన్ని మెయిన్గా వీర్యకణాల సంఖ్య సున్నా కావడానికి లేదా తక్కువ కావడానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. ముఖ్యంగా శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, లేదా టెస్టిల్స్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, లేదా ఏవైనా సుఖ వ్యాధుల వల్ల కానివ్వండి, అధికంగా ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళలో కానివ్వండి, లేదంటే మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, పొగాకు ఉత్పత్తులు అధికంగా తీసుకునే వాళ్ళ కానివ్వండి, ఈ మధ్యకాలంలో రేడియేషన్ అధికంగా ఉన్న ప్రాంతంలో పనిచేసే వాళ్ళలో కూడా ఈ సమస్యలు వస్తున్నాయని కూడా కొన్ని పరిశోధనల ద్వారా తెలియడం జరిగింది. సో ఇలా ఈ సమస్యలు మీకు ఏదో ఒక విధంగా కనుక మీ మీద ప్రభావం చూపించి మీ కౌంట్ కనుక జీరోగా లేదా తక్కువగా ఉంది, లేదంటే వాటి యొక్క మోటిలిటీ కానీ నాన్ మోటిలిటీ సమస్యలు కనుక ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు అన్నిటిని కూడా మీరు వాడుకోవచ్చు ఒకేసారిగా. ఓకేనా? సో అందులో మొదటి చిట్కా అనుములు. అనుములు అంటే చాలా మంది తెలుసా, చిక్కుడు గింజల్లా ఉంటుంది. ఈ అనుములను ఉడకబెట్టుకొని కనుక ప్రతిరోజు ఉదయం పూట ఒక పిరికెడు అనుములు తింటూ ఉంటే కనుక వీర్యవృద్ధి అనేది కలుగుతుంది. రెండోది, నీరుల్లిపాయల్ని ఒక ప్యాన్ మీద వేసి దానిలో ఒక చెంచాడు నెయ్యి వేసి ఒక చెంచాడు కండ చక్కెర వేసి ప్రతిరోజు ఉదయము రాత్రి రెండు పూటలు కనుక సుమారుగా 3 నుంచి 4 చెంచాల మోతాదులో కనుక తింటూ ఉన్నట్లయితే వీరవృద్ధి అనేది కలుగుతుంటుంది. ఇక మూడో చిట్కా కూడా మినుములు. గుండు మినపప్పు ఉంటుంది కదా, ఈ గుండు మినపప్పుని ఏం చేయండి అంటే ఒక ప్యాన్ మీద వేసి దానిలో ఒక చెంచా నెయ్యి వేసి దూరగా వేయించి దూరగా గోధుమ రంగులకు వచ్చిన తర్వాత దాన్ని గ్రైండ్ చేయండి. ఆ పొడిలో సరిపడినంత, అంటే ఆ పొడి ఎంత ఉంటుందో దానిలో సగ భాగము కండ చక్కెర చూర్ణాన్ని కలిపి పొడిని కలిపి భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ గోరువెచ్చటి పాలలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే వీరవృద్ధి అనేది చాలా ఎక్కువగా జరగడానికి ఉంటుంది. దీంతో పాటుగా కుసుమ నూనె అనేది ఎక్కువగా అరికాళ్లకు కనుక మంచిగా మర్దన చేస్తున్నట్లయితే అక్కడ నుండి బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా ఈ వీర అంటే మన బీజాలకు కావాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ కావాల్సినటువంటి ప్రెషర్ పాయింట్స్ అనేవి ఈ పాదాలలో ఉంటాయి. కాబట్టి ఆ పాదాలకు ఈ కుసుమ నూనె ద్వారా కనుక మంచిగా మర్దన చేస్తూ ఉన్నా కూడా బీజాలు మంచి వర్క్ జరిగి అక్కడ నుంచి వీర్య వృద్ధి అనేది అధికంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ 4 చిట్కాలు కూడా మీరు క్రమం తప్పకుండా ఒకే రోజు వాడుకున్నా పర్వాలేదు, అంటే రోజు కంటిన్యూస్ గా వాడుకున్నా పర్వాలేదు. అంటే అన్ని ఒకటే వాడాలా రెండు వాడాలని అడుగుతారు. అన్ని చిట్కాలు కూడా ఒకేసారి కూడా వాడుకోవచ్చు, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ. ఇలా వాడడం వల్ల మీకు వీర్యకణాల సంఖ్య మీరు ఇంట్లోనే ఉండి వృద్ధి చేసుకోవచ్చు. దాని ద్వారా మీరు ఫస్ట్ కౌంట్ చెక్ చేసుకోండి, ఈ నెల ఎంత ఉంది, తర్వాత ఒక 2 నెలలు వాడిన తర్వాత ఎంత ఇంప్రూవ్మెంట్ అయిందని కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ దీనిలో ఇంకొక 2 చిట్కాలు కూడా చెప్తాను. ముఖ్యంగా ఆయుర్వేదిక్ షాపులలో కనుక మీరు వెళ్ళినట్లయితే దూలగొండి గింజల చూర్ణం లభిస్తుంది. దూలగొండి గింజల చూర్ణం, దాంతో పాటుగా మీకు పల్లేరు చూర్ణం, ఈ రెండు చూర్ణాలను సమభాగాలుగా కలుపుకొని దానికి సమానంగా అంటే ఇది ఒక 100 గ్రాములు దూలగొండి, 100 గ్రాముల పల్లేరు అనుకోండి, ఒక 100 గ్రాముల కండ చక్కెర, మూడింటిని కూడా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి రోజు భద్రపరచుకొని ఉదయం పూట పరికరంలో గోరువెచ్చని పాలలో కానీ, అదేవిధంగా తేనెలో కానీ, లేదా రాత్రి పూట కూడా రెండు పూటలు కనుక తీసుకున్నట్లయితే ఇది కూడా వీర్యవృద్ధిని పెంచడానికి దీని మించిన బెస్ట్ చిట్కా అయితే ఏమీ ఉండదు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా మన సమస్య చాలా స్టార్టింగ్ లో ఉన్నప్పుడే గుర్తించి వాడుకోవడం వల్ల వీర్యవృద్ధిని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం పొందవచ్చు. దీనికి ఎలాంటి షాపులకు, ఎలాంటి హాస్పిటల్స్ కి ఏ మెడిసిన్ వాడకుండా కూడా మనం ఇలా క్యూర్ అవ్వచ్చు. ఓకే, లేదా చాలా రోజుల నుంచి ఎన్ని మందులు వాడినా మీకు సమస్య తగ్గడం లేదు, వీర్యం వృద్ధి అవ్వడం లేదు, కౌంట్ జీరోగా ఉంది అని అంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కూడా ఆయుర్వేదంలో అందుబాటులో ఉంది. కౌంట్ జీరో ఉన్న వాళ్ళలో కూడా సుమారుగా 75 to 80% result పొందిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మా వద్ద. మీకు అలాంటి మెడిసిన్ కనుక మీరు పొందాలనుకుంటే పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి ఇచ్చేసి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎంతో మంది బాధపడుతున్న వారికి వీర్యకణాల సంఖ్య వృద్ధి చేయించి చక్కటి సంతానాన్ని కలిగించినటువంటి అద్భుత అవకాశాన్ని NAATU VYDHYAM channel ఎంతో మందికి అందించింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించి ఇలాంటి సమస్యల నుంచి మీరు చాలా త్వరగా బయటపడవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.